చూడ్డానికి చిన్నవే కానీ వాటి వల్ల నష్టం ఎక్కువ. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ పచ్చని మొక్కలను నాశనం చేస్తున్నాయి. అవే ఆఫ్రికన్ నత్తలు. ఇన్ని రోజులు ఏపీలో పంటలను నాశనం చేసిన నత్తలు ఇప్పుడు భాగ్యనగరంలో ప్రత్యక్షమయ్యాయి. దీంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఆఫ్రికన్ నత్తల దాడికి ఎంతటి మహావృక్షాలైనా నేల కొరగాల్సిందే. శరవేగంగా విస్తరిస్తున్న ఈ నత్తల మూలంగా స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ న్యూ బోయిన్పల్లిలో మిలిటరీకి చెందిన 3 ఎకరాల విస్తీర్ణంలో పచ్చని వనంలో ఆఫ్రికన్ నత్తలు కనిపించడం ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఇవి ఆకులు, చిగుళ్ళు, కాండం, పూత, పిందెలను కాకుండా ఏకంగా వృక్షాలే నేల కొరికేలా చేస్తాయని నిపుణులు అంటున్నారు. హైదరాబాద్ అంతటా విస్తరిస్తే పార్కులు, ఇళ్లలో పెంచుకునే మొక్కలు కూడా మిగలవని భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. కేరళలో ఎక్కువగా కనిపించే ఈ నత్తలు బోయిన్పల్లిలో కనిపించడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. వీటి జీవితకాలం 5 నుంచి 6 ఏళ్లు ఉంటుంది. ఒక్కోటి నెలకు వందల సంఖ్యలో గుడ్లను పెట్టి విపరీతంగా సంతానోత్పత్తిని అభివృద్ధి చేస్తాయి. కొద్ది రోజుల క్రితం ఏపీలోని ఉభయ గోదావరి, శ్రీకాకుళం జిల్లాలోని రైతులకు నిద్ర లేకుండా చేశాయి. బొప్పాయి, మిరప, ఆయిల్ పామ్ తదితర పంటలను పూర్తిగా నాశనం చేయడంతో రైతులు గగ్గోలు పెట్టారు. నిపుణుల సూచనలతో ఉప్పు ద్రావణం, స్నెయిల్ కిల్లర్, కాపర్ సల్ఫేట్ మందులను పిచికారీ చేసి అదుపులోకి తెచ్చారు. నత్తలు రాత్రి సమయంలో భూమిలో నుంచి పైకొచ్చి పంటలను పాడు చేశాయి. వాతావరణంలోని తేమ ఎక్కువగా ఉండే చోట అభివృద్ధి చెందుతాయని, ఆఫ్రికా నుంచి ఓడల ద్వారా, నర్సరీ మొక్కల ద్వారా నత్తలు వచ్చి ఉంటాయని నిపుణులు అంటున్నారు. పురుగుల మందుల ద్వారా నివారించవచ్చని, పర్యావరణానికి ఇవి అత్యంత ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. అధిక ఉష్ణోగ్రతలు ఉంటే తగ్గిపోతాయని చెబుతున్నారు. ఈసారి వర్షాలు ఎక్కువగా కురవడంతో అవి బాగా వృద్ధి చెంది ఉంటాయని అంటున్నారు. ఈ నత్తల నివారణకు ఉప్పు ద్రావణంలో గోనె సంచి ముంచి నత్తలు గుంపులుగా ఉన్న చోట వేయడం ద్వారా ఉప్పు ఘాటుకు నత్తలు చనిపోతాయని ఉద్యానవన నిపుణులు చెబుతున్నారు. కంటోన్మెంట్ అధికారులు వెంటనే స్పందించి చీడ నివారణకు రసాయనాలు, ఉప్పు ద్రావణాలతో పిచికారీ చేయించారు. 3 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రహరీ గోడతో పాటు చెట్లకు, పుట్టలపై పిచికారీ చేయించి వాటిని సంహరించారు.